హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our YouTube channel. ప్రతి శనివారము శ్రీ వెంకటేశ్వర స్వామికి తులసితో అర్చన చేసినా కానీ, తులసిమాల వేసినా కానీ చాలండి, ఆయనకి ఎంతో ఇష్టము తులసి అంటే. అలాగే ప్రతి శనివారము శ్రీ ఆంజనేయ స్వామికి ఆకుపూజతో అర్చన చేసిన, తమలపాకులతో ఆయనని అలంకరించిన కానీ ఎంతో ప్రీతి. తమలపాకులంటే ఆంజనేయ స్వామికి అంత ప్రీతి. అలాగే అరటిపళ్ళు కూడా ఆయనకి ప్రసాదంగా పెడితే మనకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఇంకా పనులన్నీ చేసుకొని నేను పూజ చేసే టయానికి తులసితో అలంకరించేసరికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఎంత ముద్దుగా నవ్వుతూ ఉన్నారో కనిపించారు. అలాగే తులసిమాల ఆ ఆకు బుగ్గన ఎలా హత్తుకొని ఉందో నాకు సడన్గా భలే సంతోషంగా అనిపించింది. ఇలా నేను ఎప్పుడూ చూడలేదు. ఇంకా తమలపాకుతో శ్రీ వెంకటేశ్వర స్వామి వెనక ఇట్లా అలంకరణ చేశాను. ప్రతి శనివారము govindanamalu అలాగే hanumanchalisa చదివిన చాలా మంచిది. hanumanchalisa పగటిపూట కంటే రాత్రిపూట చదివితే మనకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.